ప్రజాస్వామ్య ప్రజలకు, ప్రజా సంఘ ఈ పాలకులకు, ప్రజా ఉద్యోగులకు వారధిగా ఉంటూ అంటే ఏందో చూపించిన ఈ రాజగోపాల్ విషయంలో ఖచ్చితంగా కేసు పెట్టాలా. కేసు పెట్టడమే కాకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇతని మీద ఉద్యమాలు చేసి భవిష్యత్తులో ఇతని రాజకీయ జీవితానికి పులిస్టాప్ పెట్టే విధంగా వ్యవహరించాలని చెప్పి ఈ సందర్భంగా నేను మాట్లాడుతూ, మరి ప్రతి విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఇక్కడ జరుగుతున్న అరాచకాలు, అన్యాయాలు, ఘోరాలు ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తున్నటువంటి ఈ ప్ర ఈ ప్రజా విషయాలు తెలియజేస్తున్నటువంటి ఈ పత్రికా విలేకరుల మీద ఆ విధంగా వ్యవహరించడం సరైన విధానం కాదని తెలియజేస్తూ, ఈ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ తరఫున పత్రికల వెంట ఉండి ఉద్యమాలకు నాంది పలుకుతాము, ఉద్యమాలు మేము ముందుండి నడుపుతామని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
సాధారణంగా ప్రజాస్వామ్యం నడవాలంటే నాలుగు నాలుగు కోణంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తున్నది విలేకరుల సమ విలేకరుల పాత్ర. ఇలాంటి విలేకరుల పైన దుష్టశక్తులు, కుళ్ళుపోతు రాజకీయాలు నడిపే నాయకులు ఈ విధంగా ఒక దానికి చెప్పే పద్ధతి వేరే ఉంది. అయ్యా బాబు, నా ప్రెస్ మీట్కు సాక్షి ఛానల్ వాళ్ళు కానీ సాక్షి పత్రిక వాళ్ళు కానీ రావాల్సిన రావాల్సిన అవసరం లేదు, ఏమనుకోవద్దు అనే విధానంతో చెప్పే పద్ధతిలో చెప్పాలి. కానీ పిలిచి అమర్యాదపూర్వకంగా వాళ్ళను దూషించడము, రాయలేని భాషలో వాళ్ళని దూషించడం చాలా దురదృష్టకరము. ఇలాంటి అంశాలను మరీ పునరుద్ధం కాకుండా విలేకరులంతా ఐక్యతగా ఉండి, విలేకరుల ఐక్యతగా ఉంటే ఇలాంటి నాయకులు కాదు ఏ నాయకుడు కూడా వాళ్ళ మీద ఎలాంటి సాహస, సోనియా గాంధీ ఏ విధంగా విభజించి పాలించాలని చూస్తుందో ఆ విధంగా విలేకరులను కూడా విభజించి పాలించాలనే నాయకులకు అందరికీ కూడా బుద్ధి చెప్పాలనే విధంగా నేను విలేకరులంతా ఐక్యతగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ నాయుడు అతను వ్యవహార శైలి పత్రికల ఎడల ఎట్లా ఉందంటే వాస్తవాలను, సత్యాన్ని ఒకటి అణగదొక్కే విధంగా అతను ప్రవర్తించిన తీరు ఖండించదగింది. మేము జమియత్ ఉలమా హింద్ తరఫున ఆయన మేము ఖండిస్తున్నాము ఆయన వైఖరిని. మేము మేము మా యొక్క సపోర్టును మేము పత్రికల సోదరులకు వారు పత్రికా సోదరులకు మా సంఘీభావాన్ని తెలుపుతున్నాము. ఆయన వైఖరిని మేము తప్పు పడుతూ ఖండిస్తున్నాము.